చేతిలో bible పట్టుకుని ఎన్నికల ప్రచారానికి వెళ్ళింది బహుశా ప్రపంచంలో ఈవిడొక్కటే అనుకుంటాను. రెండు వేల పద్నాలుగులో bible పట్టుకుంటే ఓడిపోయాడు, రెండు వేల పంతొమ్మిదిలో హిందుత్వాన్ని పట్టుకుంటే గెలిచాడు, రెండు వేల ఇరవై నాలుగు ప్రేయర్ బాగా చేస్తాను ఓడిపోయాడు. అలా చేస్తే మీ దేవుడి కోపం వచ్చింది, మీ దేవుడి ముడి నొప్పి వచ్చిందా, కింద సెగట్లు లెగుతాయి ఏంటి? ఏపీ ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఒక పాస్టర్ వీడియో బాగా తిరుగుతుంది సోషల్ మీడియాలో. దాని గూఢార్థం ఏమిటి అని అంటే, జగన్ గారు hindu దేవుళ్ళని ఆశ్రయించారు, hindu పీఠాధిపతులను ఆశ్రయించారు కాబట్టి ఆయన ఓడిపోయారు. డైరెక్ట్గా ఆ విషయం చెప్పలేదు ఆయన, ఆ అర్థం వచ్చేలాగా మాట్లాడాడు. ముందు అసలు ఆ పాస్టర్ ఏం మాట్లాడాడో ఒకసారి విందాం.
మనం గమనించాలి దేవునికి బిడ్డలారా, నిర్గమకాండం ఇరవై అధ్యాయము మూడు నాలుగులో చూసినప్పుడు మన యొక్క యెహోవా దేవుడు చక్కగా వాక్యం ద్వారా చెప్పిన విషయం ఏమిటంటే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు,
ఇక్కడ ఒక చిన్న విషయం గమనించాల్సింది ఏంటంటే, వీళ్ళు మా పాత నిబంధన కొట్టేయబడింది, రద్దు చేయబడింది అంటారు. మళ్ళీ వేరే మతాలను విమర్శించడానికి, వేరే మతాల మీద ద్వేషాన్ని పెంచడానికి ఆ పాత నిబంధనని తీసుకొస్తారు. వీళ్ళకి అవసరమైనప్పుడు వాడుకుంటారు. దాంట్లో ఏదైనా దరిద్రం పెంట గురించి మనం ప్రశ్నించినప్పుడు అది మాది కాదు, కొట్టేసామంటారు. అది గుర్తుపెట్టుకోండి.
వేరొక దేవుడు నీకు ఉండకూడదు. సీఎం జగన్ గారు ముందు క్రైస్తవుడుగా మనందరికీ సుపరిచితులు. అదే విధముగా మరి మనము కూడా నమ్మాము, అది మంచి కుటుంబము, క్రైస్తవ కుటుంబం నమ్మి వారిని సీఎం గా చేయటం కూడా జరిగింది.
ఇది చూడండి, వీళ్ళని క్రైస్తవ కుటుంబం అని నమ్మి వీళ్ళు సీఎంగా చేశారంట క్రిస్టియన్స్. గుర్తుపెట్టుకోండి, అండర్లైన్ చేసుకోండి.
మరి వారు చేసినటువంటి ఒక భయంకరమైనటువంటి తప్పు
భయంకరమైన తప్పు.
ఏంటంటే, శారదా పీఠాధిపతి అయినటువంటి శ్రీ స్వరూపానంద స్వామి గారి సమక్షంలో ఉత్తరాఖండలోని ఋషికేశ్ నందు
ఉత్తరాఖండ్ రామాయణంలో ఉత్తరాఖండ్ అనుకో, ఉత్తరాఖండ్, ఉత్తరాఖండ్ని ఉత్తరాఖండ్ అంటున్నాడు ఇటు దరిద్రుడు.
ఆయన పూర్తి మనసుతో ఆత్మతోనూ శారీరకంగా హిందువుగా అన్యమతస్థుడుగా అయిపోయినట్లుగా మనమందరికీ తెలిసిన విషయమే. కొంతమంది దాన్ని ఎక్కువగా పట్టించుకోలేదు. కానీ దేవుడు మాత్రం స్పష్టంగా అంటున్నారు, నేను తప్ప వేరే ఒక దేవుడు నీకు ఉండకూడదు. ఇది దేవుని ఆజ్ఞ. మరి ఆ దేవుడు తప్ప వేరే దేవుడు ఉండకూడదు అనినప్పుడు తను వెళ్ళి అక్కడ పీఠాధిపతుల యొద్ద యజ్ఞాలు చేయటము, జందం వేసుకోవటము, వారి తండ్రి కొరకు అక్కడ పిండం పెట్టటము, ఇవన్నీ కూడా మన క్రైస్తత్వములో మన పరిశుద్ధ గ్రంథంలో లేదు.
అది మ్యాటరు. దీన్ని బట్టి మీకేం అర్థమైంది? ఇప్పుడు మన hindu రాజకీయ నాయకులు శమశక్కలాడుతూ క్రిస్టియన్ సభలకు వెళ్ళి, ముస్లిం ఇఫ్తార్ విందులకు వెళ్ళి టోపీలు పెట్టుకుని వాళ్ళతో ఆటలు ఆడుకుని పాటలు పాడుకుని వస్తామంటారు కదా, వాళ్ళని ఏమనాలో ఆలోచించండి ఇక. సరే, ఇందులో విషయానికి వస్తే జగన్ క్రైస్తవుడు కాబట్టి మనం క్రైస్తవులందరూ కలిసి ఆయన గెలిపించారు అని చెప్తున్నాడు. ఒకసారి మనం కాస్త వెనక్కి వెళ్ళి పరిశీలన చేద్దాం.
రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ సమయంలో విజయమ్మ, జగన్ గారి తల్లి విజయమ్మ ఎన్నికల ప్రచారం చేసింది. ఆషామాషిగా కాదు, చేతిలో bible పట్టుకుని చేతిలో bible పట్టుకుని ఎన్నికల ప్రచారానికి వెళ్ళింది. బహుశా ప్రపంచంలో ఈవిడొక్కటే అనుకుంటాను. ఆ ఎలక్షన్స్లో జగన్ ఓడిపోయాడు. అరవై ఎనిమిది సీట్లు ఎంతో వచ్చినాయి. రెండు వేల పద్నాలుగులో యేసును నమ్ముకుని bible పట్టుకుని ఎన్నికల ప్రచారానికి వెళితే వైసీపీ పార్టీ ఓడిపోయింది, అవునా కాదా? మరి అప్పుడు ఈ క్రైస్తవులు లేకపోతే ఆ క్రైస్తవులను నమ్మి మేము గెలిపించని చెప్తున్నాడు కదా, ఈడేం బీగుతున్నాడు అప్పుడు? వీళ్ళ దేవుడు ఏం బీగుతున్నాడు? శారదాపీఠాధిపతిని ఆశ్రయించాడు జగన్ అని చెప్పి చెప్తున్నాడు కదా. శారదాపీఠాధిపతి గారు ఆయన తీసుకువెళ్ళి అక్కడ గంగానదిలో స్నానం చేయించి హిందువుగా కాస్త కొన్ని కార్యక్రమాలు చేయించిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో గెలిచాడు జగన్. రెండు వేల పద్నాలుగులో bible పట్టుకుంటూ ఓడిపోయాడు, రెండు వేల పంతొమ్మిదిలో హిందుత్వాన్ని పట్టుకుంటే గెలిచాడు. మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి రీసెంట్గా టీవీ నైన్లో ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు జగన్ గారు. అందులో ఆయన ఏం మాట్లాడాడు, చిన్న బిట్టు ప్లే చేస్తాను.
మీకు స్ట్రెస్ బస్టర్ ఏంటి? ఏ ఏ- ఏ రకంగా రిలీవ్ అవుతారు వర్క్ స్ట్రెస్ నుంచి?
స్ట్రెస్ అనేది పెద్ద తీసుకునే రకం కూడా కాదు రజనీ.
ఉమ్.
దేవుని దయ వల్ల ఏదైనా కూడా ఇటుకొస్తా, ప్రేయర్ బాగా చేస్తాను, దేవునికి ఇడిచి పెడతాను, తర్వాత జరిగేది జరుగుతుంది. నువ్వు నేను చేయగలిగింది ఒక స్థాయి దాకా చేయగలిగింది చేస్తావు, తర్వాత జరగాల్సింది జరుగుతుంది.
అది రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్కి ముందు ఇచ్చిన ఇంటర్వ్యూలో ప్రేయర్ బాగా చేస్తానని చెప్పాడు, అప్పుడు ఓడిపోయాడు. చూడండి, రెండు వేల పద్నాలుగులో bible పట్టుకుంటే ఓడిపోయాడు, రెండు వేల పంతొమ్మిదిలో హిందుత్వాన్ని పట్టుకుంటే గెలిచాడు, రెండు వేల ఇరవై నాలుగు ప్రేయర్ బాగా చేస్తాను ఓడిపోయాడు. ఎక్కడండి వీళ్ళ దేవుడు? వీళ్ళు ఎక్కడ గెలిపించారు మరి? ఎవరిని గెలిపించారు వీళ్ళు? సరే, ఈయన హిందుత్వాన్ని పట్టుకున్నాడు కాబట్టి ఈయన ఓడించాడు మన దేవుడు అని చెప్తున్నారు కదా. మరి చంద్రబాబు గారు ఏమన్నా క్రైస్తవుడా? ఆయన ఏమన్నా సిలువు మొక్కలోనో శవం మొక్కలో మెడలో వేసుకుని తిరుగుతాడు ఏంటి? పవన్ కళ్యాణ్ ఏమన్నా క్రైస్తవుడా? ఆయన హిందుత్వం గురించి మాట్లాడుతున్నాడు పవన్ కళ్యాణ్ గారు కూడా. మరి వాళ్ళు ఎందుకు గెలిచారు? మరి దేశవ్యాప్తంగా చూస్తే మూడవసారి ప్రధానిగా నరేంద్ర మోదీ గారికి అరుదైన అవకాశం వచ్చింది. మరి ఆయన ఎవరు గెలిపించారా? ఆయన మీ యేసు మొక్కుతున్నాడు ఏంటి? వీళ్ళు ప్రతిదాన్ని తీసుకెళ్ళి వీళ్ళ పీసు మతానికి ముడిపెట్టి దానివల్ల అది జరిగింది, దీనివల్ల ఇది జరిగింది, అక్కడ లేకపోయినా అంటే స్పేస్ లేదు అక్కడ, కానీ ఇరికిస్తారు. అది చూసి జనాలకు అసహ్యం కలిగిద్ది. ఇప్పుడు క్రైస్తవ మతం చీప్ అయిపోయింది, వాళ్ళని చూస్తే పాస్టర్లను చూస్తే అసహించకుండా ఎందుకు అసహించుకోరండి? ఎందుకు చీకొట్టరు, ఉమ్మిరు వాళ్ళ మొహం మీద? ఇలాంటి దగులుబాజీ ప్రచారాలు చేస్తే కదా. ఇప్పుడు జగన్ ఎందుకు ఓడిపోయాడు? కొన్ని పొలిటికల్ రీజన్స్ ఉన్నాయి, పరిపాలన బాగాలేదు, రకరకాల కారణాలు ఉన్నాయి. అవన్నీ పక్కన పెట్టి మతానికి ముడిపెట్టి మనం క్రైస్తవులు గెలిపించాం, ఆయన హిందుత్వాన్ని పట్టుకున్నాడు అంటే ఒక ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి పరిపాలనలో భాగంగా hindu విశ్వాసాలను కనీసం గౌరవించడా?
ఇప్పుడు కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి. సీతారాముల వారి కళ్యాణం జరుగుతుంది శ్రీరామనవమికి, ముఖ్యమంత్రి హాజరవ్వాలి అక్కడ, అది సాంప్రదాయం. అంటే ఈయన క్రైస్తవుడు కాబట్టి హాజరవ్వకూడదా? అంటే ఓన్లీ క్రైస్తవుడికి ముఖ్యమంత్రా, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ ముఖ్యమంత్రా? అలా చేస్తే మీ దేవుడికి కోపం వచ్చింది, మీ దేవుడికి ముడ్డి నొప్పి వచ్చిందా, కింద సెగడ్లు లెగుతాయి ఏంటి? సైబోలు రాసుకోండి, మీ దేవుడికి ఎక్కడ సెగ్గడ్లు లేకపోతే అక్కడ సైబోలు రాసుకోండి. పైగా సాంప్రదాయం ఏంటంటే ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు కదా ముఖ్యమంత్రి హోదాలో, భార్యా సమేతంగా వెళ్ళాలి. ఈయన ఎప్పుడు భార్యా సమేతంగా వెళ్ళలేదు, అసలు భారతమ్మ హాజరే అవ్వలేదు. సాంప్రదాయం ప్రకారం భార్యా సమేతంగా దేవాలయానికి వెళ్లాల్సి వస్తుందని చెప్పి దేవాలయానికి వెళ్లకుండా దానికి డూపు నకిలీ సెట్ ఇంట్లో వేసుకుని వీళ్ళిద్దరు ఇంట్లో కూర్చున్నారు. ఎంత దుర్మార్గం అసలు ఎక్కడ ఉందా ఇడ్డోరం? అలాగే జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలోనే ఎన్నో hindu దేవాలయాల మీద దాడులు జరిగినాయి. ఆ దాడులు చేసిన వాళ్ళని ఒక్కళ్ళని కూడా పట్టుకుని శిక్షించిన పాపాన్ని పోలేదు. మరి ఈ పాపం వల్లే, దీని ఎఫెక్ట్ వల్లే జగన్ ఓడిపోయాడు అనుకోవాలి కదా మేము. ఇప్పుడు hindu దేవాలయాల మీద జరిగిన దాడుల్ని నిరోధించడంలో లేకపోతే ఆ దుర్మార్గుల్ని పట్టుకుని శిక్షించడంలో విఫలమవడం వల్లే, హిందుత్వానికి అన్యాయం జరగడం వల్లే జగన్ ఓడిపోయాడు మేము అనుకోవాలి కదా. మరి ఇదంతా హిందుత్వానికి వ్యతిరేకంగా ఉన్నాడు కాబట్టి దేవుడు ఓడించాడు, ఇది కదా నిజం. ఇప్పుడు మీ bible పట్టుకున్నప్పుడు గెలవలేదు జగన్ కానీ విజయం కానీ, హిందుత్వాన్ని ఆశ్రయించినప్పుడే గెలిచారు. మళ్ళీ హిందుత్వానికి యాంటీగా వ్యతిరేకంగా మారుతున్నాడు అన్నప్పుడు ఓడిపోయాడు. అంటే మీ దేవుడికి పవర్ లేదు, అసలు ఆయనకి యూజ్లెస్, ఆయన ఎవరో తెలియదు, ఎక్కడ ఉంటాడో తెలియదు, లేడు అసలు. ఇది వాస్తవం. గమనించండి మిత్రులారా. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.